డ్రై సేమియా బిర్యానీ పొడి పొడిగా చాలా చాలా టేస్టీగా వేడిగా ఉన్నప్పుడైనా సరే చల్లగా ఉన్నప్పుడైనా సరే తినేయచ్చు, చాలా బాగుంటుంది. కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు లవంగాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే క్యారెట్ ముక్కలు, బఠానీలు, నానబెట్టిన బఠానీలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కొద్ది కొద్దిగా వేసేసుకొని హై మంట మీద ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేంపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయిన తర్వాతకి చిన్న కప్పు టమాటో ముక్కలు, సాల్ట్, కరేపాకు కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు ఇలా ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాతకి డ్రై సేమియా, నార్మల్ సేమియా అని ఉంటుంది మనకి. ఇలా బ్రౌన్ కలర్ డ్రై సేమియా కుడక ఇలా వేసేసుకొని కొలత ఏం అవసరం లేదు, వేసుకొని అలా తాలింపులో వేగిన తర్వాతకి జస్ట్ మునిగేంత వరకు వాటర్ పోస్తే చాలు. సేమియా కొలుచుకోవాల్సిన అవసరం లేదు, వాటర్ కొలుచుకోవాల్సిన అవసరం లేదు. వాటర్ అల్లా ఇలా తగ్గిపోయిన తర్వాతకి మరొక్కసారి ఇలా కలిపేసుకున్న తర్వాతకి ఒక్క రెండు నిమిషాలు మీడియం మంట మీద కొత్తిమీర వేసి మగ్గి చేసుకుందామంటే ఎంతో టేస్టీగా పొడి పొడి సేమియా రెడీ.